హైందవ శంఖారావం బహిరంగ సభకు తరలి వెళ్లిన పుంగనూరు ఆర్యవైశ్య సంఘ సభ్యులు. 5వ తేదీ విజయవాడ గన్నవరంలో విశ్వహిందూ పరిషత్ ఆధ్వర్యంలో జరగనున్న హైందవ శంఖారావం బహిరంగ సభకు తరలి వెళ్లిన పుంగనూరు ఆర్యవైశ్య సంఘ మహిళలు, పురుషులు. హిందూ దేవాలయాల రక్షణకై ప్రతి ఒక్కరూ తమ వంతు కృషిగా సభకు వెళ్లి సభను విజయవంతం చేయాలని కోరిన ఆర్యవైశ్య సంఘ సభ్యులు.
జై శ్రీరామ్! జై శ్రీరామ్! జై శ్రీరామ్! జై వాసవాంబ! జై వాసవాంబ! జై వాసవాంబ! జై వాసవాంబ! జై జై వాసవాంబ! జై హనుమాన్! జై జై హనుమాన్! జై హనుమాన్!
జై బోలో హైందవ శంఖారావంకు! జై బోలో హైందవ శంఖారావంకు! జై బోలో హైందవ శంఖారావంకు!
హిందువుల ఐక్యత! హిందువుల ఐక్యత! హిందువుల ఐక్యత! జై హిందూ! జై హిందూ! జై జై హిందూ! జై హిందూ! జై హిందూ! జై హిందూ! జై హిందూ! హిందువుల ఐక్యత! హిందువుల ఐక్యత! హిందువుల ఐక్యత! హిందువుల ఐక్యత!
చలో విజయవాడ! చలో విజయవాడ!
హిందూ హిందూ బంధు బంధు. జై బోలో వాసవి మాతాకు జై! బోలో వాసవి మాతాకు జై! బోలో వాసవి మాతాకు
भारत माता के जय! बोलो भारत माता के వీడియో తీస్తారు.
జై శ్రీరామ్!
జై శ్రీరామ్!
జై శ్రీరామ్! జై శ్రీరామ్! జై శ్రీరామ్! జై శ్రీరామ్! జై శ్రీరామ్! జై శ్రీరామ్! జై శ్రీరామ్! జై శ్రీరామ్! జై శ్రీరామ్! జై శ్రీరామ్! జై శ్రీరామ్! జై బోలో వాసవి మాతాకు జై! బోలో వాసవి మాతాకు జై! బోలో వాసవి మాతాకు
बोलो श्री रामचंद्र प्रभु के जय! श्री राम! जय श्रीराम! जय श्रीराम! जय श्रीराम! जय श्रीराम!
జై శ్రీరామ్!
జై వాసవి మాతా కే జై! జై వాసవి మాతా కే జై! జై వాసవి మాతా కే జై! చలో విజయవాడ! జై విజయవాడ!
जय बोलो श्री रामचंद्र प्रभु के जय! बोलो श्री रामचंद्र प्रभु के जय! श्री राम!
జై శ్రీరామ్!
జై శ్రీరామ్!
జై శ్రీరామ్!
జై బోలో భారత్ మాతా కే జై! బోలో భారత్ మాతా కే జై! బోలో భారత్ మాతా కే
శ్రీరామ్! జై శ్రీరామ్! జై శ్రీరామ్! జై శ్రీరామ్!
జై శ్రీరామ్!
జై శ్రీరామ్! జై శ్రీరామ్!
జై శ్రీరామ్!
జై శ్రీరామ్!
జై శ్రీరామ్!
జై శ్రీరామ్!
జై శ్రీరామ్! జై శ్రీరామ్! జై శ్రీరామ్!
జై శ్రీరామ్!
జై శ్రీరామ్!
జై శ్రీరామ్!
జై శ్రీరామ్!
జై శ్రీరామ్!
జై శ్రీరామ్!
జై శ్రీరామ్!
జై శ్రీరామ్!
జై శ్రీరామ్!
జై శ్రీరామ్!
జై శ్రీరామ్!
జై శ్రీరామ్!
జై శ్రీరామ్!
దేవాలయాల మీద స్వయం ప్రతిపత్తి కావాలనే ఉద్దేశంతో ఈరోజు విశ్వ హిందూ పరిషత్ వాళ్ళు విజయవాడలో సమావేశం ఏర్పాటు చేశారు. హైందవ శంఖారావం అని దిగ్విజయంగా చేయాలనే ఉద్దేశంతో పుంగనూరు నుంచి మేము ఆర్యవైశ్యులందరూ చేరి దాదాపు 150 మంది ఈరోజు బయలుదేరాము. ద్వారకా తిరుమల, పెనుగొండ చూసుకొని ఆదివారం జరిగే శంఖారావానికి మేము ఖచ్చితంగా హాజరవుతాము. అక్కడి నుంచి ప్రతిఘటన ఏ విధంగా గవర్నమెంట్ను ఒప్పించాలనేది అక్కడ రచన చేస్తారు వాళ్ళు. ఆ ప్రకారం మేమందరూ నడుచుకుంటామని చెప్తూ సభాముఖంగా చెప్తున్నాము. విజయవాడ నుంచి డైరెక్ట్గా అందరూ పుంగనూరుకు బయలుదేరి సోమవారం రోజు ఇక్కడికి రాగలరు. జై బోలో భారత్ మాతాకి జై! బోలో భారత్ మాతాకి జై! బోలో భారత్ మాతాకి.
సనాతన ధర్మాన్ని కాపాడవలసిన బాధ్యత ప్రతి హిందూ మీద ఉంది. ఈ సనాతన ధర్మాన్ని కాపాడడానికి అనేసి ఈరోజు విహెచ్పి వాళ్ళు విజయవాడలో బహిరంగ శంఖారావము సభను నిర్వహిస్తున్నారు. ఈ సభకు గాను మేమందరూ చాలా ఉత్సాహంగా బయలుదేరుతున్నాము. ఎందుకంటే ప్రతి హిందువులోనూ వారికి భావన రావాలి, ఈ గుడి మనది, ఈ గుడిని మనం కాపాడుకోవాలి, ఈ గుడిని ఇదవ్వకూడదు అనే, వేరే వాళ్ళు ఆక్రమించుకోకూడదు అనే ఉద్దేశంతో మనం బయలుదేరుతున్నాము. ఇది ప్రతి ఒక్కరి హిందూ బాధ్యత. ఇది ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా అటెండ్ అయ్యి ఆ బహిరంగ సభను దిగ్విజయం చేయాలని కోరుకుంటూ మేము ఇక్కడి నుంచి పుంగనూరు నుంచి 150 మంది బయలుదేరుతున్నాం.